ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ చుట్టూ ఉన్న బాధలన్నిటిని తొలగించి తీయటి ఆనందాన్ని నీకు ఇస్తాను. అస్సలు ఆలస్యం చేయకు, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నా ఈ మాటలు నీకు ఎంతో ధైర్యాన్ని ఇస్తున్నాయి కదా. నేను చెప్పే ఈ ధైర్యమైన మాటల్ని మనసులో పెట్టుకో బిడ్డా, ప్రతిదీ నీకు మంచిగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చీకటి కమ్మేసిగా ఉంది కదా నీ జీవితాన్ని, దిగులు పడకు. పున్నమి వెలుగుల్లాంటి వెలుతుర్ని నీ జీవితంలో రప్పిస్తాను. నీ ఆలోచనలను దూరం చేసుకో బిడ్డా, నీకు నేను ఉన్నాను కదా. నువ్వు కోరింది ఇవ్వడానికే కాదు, నీకు ఏ సమయంలో ఏం కావాలో కూడా నాకు తెలుసు. బాబా, నాకు ఎవరూ సాయంగా లేరు తండ్రి, నువ్వైనా నాకు తోడుగా నిలబడతావా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, మొరపెట్టుకుంటున్నావు కదా. సరే బిడ్డా, ఒక్కటి చెప్పనా, ఏ ప్రయాణం ఎక్కడ ముగుస్తుందో తెలియదు, కానీ కొన్ని కొన్ని పరిచయాలు కడవరకు ఉంటాయి, కొన్ని పరిచయాలు మధ్యలోనే తెగిపోతాయి. అవి ఎప్పుడైనా దూరం కావచ్చు. కాబట్టి ఉన్నంతలోనే నువ్వు ఇప్పుడు నీ జీవితాన్ని ఆనందంగా జీవించు, సంతృప్తిగా జీవించమ్మా. నీ వరకు నువ్వు నిజాయితీగానే ఉండు. ఎవరో ఏదో అన్నారని, ఏదో చేస్తారని ఆశపడితే నీకు మిగిలేది బాధ మాత్రమే అని తెలుసుకో బిడ్డా. ఈ ప్రపంచంలో డబ్బు మాత్రమే ముఖ్యం కాదు, మనశ్శాంతి కూడా ముఖ్యమే కదా. కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకో. డబ్బు ఉన్నా సరే వ్యర్థమే అవుతుందమ్మా. నీ చుట్టూ నలుగురు మంచి మనుషుల్ని నిర్మించుకో బిడ్డా. నువ్వు పోరాడినప్పుడు ఎంత డబ్బు సంపాదించినా ఏం ప్రయోజనం చెప్పు. కాబట్టి నీకున్న రూపాయిలోనే ప్రశాంతంగా జీవించేలా నేర్చుకో. అది నీ చేతుల్లోనే ఉంటుంది. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుందమ్మా. అది ఎంతకాలం ఉండాలో అప్పటి వరకే నీ దగ్గర ఉంటుంది. అది డబ్బైనా సరే, ఆఖరికి బంధమైనా సరే, బంధువులైనా సరే. వదిలి వెళ్ళిపోవాల్సిన సమయం వచ్చినప్పుడు అందరూ వెళ్ళిపోతారు. గుర్తుపెట్టుకో బిడ్డా, ఎవరిపై ఎక్కువ ఆశను పెంచుకోకు. ఉన్నంత వరకు సంతృప్తిగా బ్రతుకు. లేరు అని బాధపడుతూ కృంగిపోవద్దమ్మా. సంతోషంగా జీవించడం మాత్రమే కదా నీకు తెలిసింది. అలానే సమయాన్ని బట్టి మనుషులు కూడా మారుతున్నారు బిడ్డా. అందులో వింతేముంది చెప్పు. అలాంటి వాళ్ళని చూసా నువ్వు భయపడేది, బాధపడేది? ఈ కాలచక్రం అనేది తిరుగుతూ ఉంటుందమ్మా. అలానే మనుషుల వ్యక్తిత్వాలు కూడా మారుతూ ఉంటాయని గుర్తుంచుకో. ఈరోజు ఉన్న వాళ్ళు రేపు అలా లేకపోవచ్చు. కాబట్టి ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో అనేది మన చేతుల్లో ఉండేది కాదు.
నువ్వు వీలైనంత వరకు నీలానే ఉండు. ఎవరికో నచ్చినట్లు ఉండాలని జీవించితే నీ విజయాన్ని నువ్వు కోల్పోగలవు. అలానే నీ ప్రశాంతతను కూడా నువ్వు వదిలేయాల్సి వస్తుంది. నీలో ఉన్న గొప్ప లక్షణాన్ని నువ్వు ఎప్పుడూ వదులుకోవద్దు. మౌనంగా ఉండు. ఆ భగవంతుడు, కాలం అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. ఆవేశపడినప్పుడు నీకు ఏది కూడా సరైన సమయానికి రాదు అని తెలుసుకో. నువ్వు తప్పుడు నిర్ణయాలే తీసుకోగలవు. నిన్ను మోసం చేశారనో, నువ్వు మోసపోయావనో బాధపడి వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే కాలం అందరికీ సమాధానం చెబుతుంది. కొందరికి నువ్వు చెప్పే సమాధానం కంటే కాలం చెప్పే సమాధానమే సరిగ్గా ఉంటుంది. అలాంటప్పుడు తప్పకుండా వాళ్ళు చేసిన తప్పుకు శిక్ష అనుభవిస్తారు. కాస్త ఓపిక పట్టు చూడు బిడ్డా. ఓపిక ఎంతో విలువైనది. నీలో ఓపికని నిలుపుకున్నావంటే ప్రతి ఒక్కదానికి నీకు బదులు దొరుకుతుంది. నీ sai చెప్పే మాటలు రెండే కదా, శ్రద్ధ సబూరితో ఉండమని, నమ్మకం ఓపికతో ఉండమని. ఇవి రెండు నీకు ఎంతో బాగా ఉపయోగపడతాయమ్మా. ఈ విషయం నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రెండు ఆయుధాలు మాత్రం వదలకు. నీకైన జీవితాన్ని, మంచి జీవితాన్ని నీకు నేను అందిస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డా. నీ sai ఎన్నడూ నీతోనే ఉంటారు అని తెలుసుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని మాత్రం వదులుకోవద్దమ్మా. నమ్మకంతో ఉంటే ప్రతిదీ నీకు అనుకూలంగా మారుతుంది. నీ baba పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం అంతా నీకు దొరుకుతుంది. నీ sai చెప్పింది నీకు అర్థమవుతుంది కదా. ఇకనైనా ప్రశాంతంగా ఉండు, ధైర్యంగా ఉండు. నీ baba నీతోనే ఉంటారు అని నమ్ము బిడ్డా. నీకు అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారితే ఈరోజు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారండి. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.